హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను ముల్లంగి చట్నీ చేస్తున్నా. ముల్లంగికి చట్నీకి అవసరం ఉన్నాయని చూపిస్తున్నా. ఇగో ఈ దానికి సరిపెట్టినన్ని పచ్చిమిర్చి, ఒక ఎల్లిగడ్డ, ఇగో చింతపండు 50 గ్రాములు, పల్లీలు. చేసే విధానం చూపిస్తా. ఇంకో సన్నగా ఇవి సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి ఈ ఆకులు తీసేయాలి. ఈ ఆకులు కూడా ఉపయోగపడతాయి కానీ ఇప్పుడు మాకు అవసరం లేదు. ఇంకా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇంకో ఇట్లా. ఫ్రెండ్స్, మా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. నాకు అననీకి రాదు, మా అబ్బాయి నన్ను సతాయిస్తుండు. ఇప్పుడు ఈ ముల్లంగి సన్నగా కట్ చేసుకొని నూనె లేపుకోవాలి. ఇంకో ఇప్పుడు కట్ చేస్తానా, తర్వాత చూపిస్తాను వేగినాక పచ్చడి చేసేటప్పుడు. ఇంకో ఇలా, ఇంకో ఇలా సన్నం రావాలి. ఇంకో ఇలా ఇది చాలా షుగర్కి, బీపీకి అన్నిటికీ చాలా ఉపయోగిస్తుంది. తింటే చాలా మంచిది ఇది. ఈ చట్నీ వేడి వేడి అన్నం వేసుకోవచ్చు, ఇడ్లీకి తినవచ్చు, ప్రతిదానికి ఉపయోగపడుతుంది ఈ చట్నీ. ఇలా కోసుకోవాలి, ఇలా ఫ్రై చేయాలి. ఇంకా చాలా ఉంది ఇది పని. ఇట్లా కట్ చేసుకొని నూనె మరగాలి, నూనె లేపుకోవాలి. పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, పల్లీలు, చింతపండు, లైట్గా కొంచెం జీలకర్ర వేసుకోవాలి. చాలా బాగుంటుంది తింటే. తింటే చూడు నేను గుర్తొస్తాను. ఇప్పుడు అలా సరిపోయినాయి పల్లీలు. పల్లీలు ఒక ముల్లంగికి సరిపోయినాయి ఈ పల్లీలు. బాగా వేగాలి ఇవి, మంచిగా వేగితే కలర్ రావాలి కొంచెం. ఇది ఎంత కలర్ వస్తే అంత బాగుంటుంది.
పల్లీలు వేపుకున్నా. ఇగో పచ్చిమిర్చి తగినన్ని. ఇగో పచ్చిమిర్చి ఇగో ఇట్లా వేపుకుంటాను. కొంచెం వేగినాక నూనె పోస్తాను, లేకుంటే చటపట్లు ఆడుతుంది నూనె పోస్తే. ముల్లంగి పెద్దది, అందుకే మిరపకాయలు కొన్ని ఎక్కువ వేసిన, చిన్నదైతే కొన్ని వేస్తాను. ఇంకా నూనె చిటపట్లాడుతుంది, అందుకు దబుకున మూతేస్తా. ఇది ఇట్లా మూతేస్తా, కొంచెం వేగినాక చూపిస్తా, ఎందుకంటే ఎగిరి మొఖాన పడుతుంది. ఇగో ఇన్ని ఎల్లిపాయలు, ఒక్క ఎల్లిగడ్డ మొత్తం ఒలిచాను. ఇగో ఇందులోనే వేసుకోవాలి, మంచిగా వేగుతుంది. అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇగో ఈ కలర్ వచ్చేటట్టు వేసుకోవాలి ఇవి. ఇగో ఇందులో మళ్ళా ఇగో ఇవి ఈ ముల్లంగిలు ఇట్టు వేసుకోవాలి. ఇవి చాలా టైం పడుతుంది వేగడానికి. ఇలా కళ్యామాకు కూడా వేసుకోవచ్చు, మా ఇంట్లో కళ్యామాకు లేదు, ఇవి వేసుకోలేము. ఇది చాలా టైం పడుతుంది. ఈ కలర్ బాగా రావాలి. ఇది ఇలా వేసుకోవాలి. కొంచెం వేగినాక నూనె పోసుకుంటే ఇంకేగుతుంది అన్నట్టు. నీరంతా గుంజాలి ఇవి. ఇలా పొట్టు తీసుకోవాలి, మొత్తం పొట్టు అంతా తీసుకోవాలి. పొట్టు తీసుకొని చెరుకొని ఇట్లా మొత్తం పొట్టు నీట్గా తీసుకోవాలి. అంటే వేడిగా ఉన్నాయి, కొంచెం చల్లారాలి. కొంచెం వేడిగా ఉంది, చల్లారితే పొట్టు వస్తుంది.
నూనె వేసుకుంటున్నా. నూనె వేస్తే కలర్ వస్తుంది, కొంచెం రెడ్ కలర్ రావాలి. ఇంక ఇది సగం ఉడికినది, ఇంకా సగం ఉడకాలి. ఇంకా ఇవి ఇట్లా ఎర్రగా అవుతాయి. ఎర్రగా అయితే చూపిస్తాను. టైం పడుతుంది ఇవి వేగడానికి చాలా. మంచి కలర్ వస్తుంది చట్నీ, కానీ ఇవే తినాలనిపిస్తుంది ఉత్తగానే. ఇంకా మస్తు వేగాలి. ఇంకా ఇవి నూనె పోసిన ఒక చెంచాడు, బాగా వేగాలి, కలర్ రావాలి. ఫ్రెండ్స్, ఇగో పల్లీలు అన్నీ, ఇగో పల్లీలు వేసుకున్నా చట్నీకి. ఇంగో నువ్వు ఇవి మిరపకాయలు వేపుకున్నా, ఇగో ముల్లంగి, చింతపండు, జీలకర్ర. ఇగో నేను ఇప్పుడు పల్లీలు మిక్సీకి వేసుకుంటున్నా. ఇంగో మిర్చి, ఇంట్లో ఉన్న ఎల్లిపాయలు అన్నీ వేసుకుంటున్నా. ఇంగో ఎల్లిపాయలు, మిర్చి వేసుకుంటున్నా. ఇగో ఉప్పు తర్వాత వేసుకోవచ్చు, కొంచెం తక్కువ ఉన్నా కానీ చూసి వేసుకోవాలి. ఉప్పు ఎక్కువైతే తినలేము. నేను తక్కువనే వేసుకుంటున్నా. ఇంగో చింతపండు, దానికి సరిపడినంత చింతపండు వేసుకున్నా. ఇంగో ముల్లంగి ఇప్పుడు వేస్తున్నా ముల్లంగి. ఇంగో ముల్లంగి ఇట్లా కావాలి, ఈ కలర్ రావాలి ముల్లంగి. ఇగో ముల్లంగిది, ఇంగో ఈ కలర్ చాలా బాగుంటుంది. ఇంగో ఈ కలర్. ఇంగో జీలకర్ర కొంచెము చెంచాడు జీలకర్ర వేసుకుంటున్నా. ఇంగో జీలకర్ర. ఫ్రెండ్స్, ఇగో పచ్చడి అయిపోయింది. ఇగో ఇగో ఇలా అయింది పచ్చడి. ఇట్టే ఉంటుంది. కొంచెం తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. ఇంగో పచ్చడి రెడీ. తాలింపు పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది. ఇంకా జీలకర్ర, ఆవాలు, కళ్యామాకు. మా ఇంట్లో కళ్యామాకు లేదు కానీ మార్కెట్ పోయాను, మర్చిపోయాను. ఇంగో ఈ దాని మీద ఇంత కొత్తిమీర. నేను తాలింపు పెట్టుకోను, కానీ కొంత తాలింపు పెట్టుకుంటారు. పెట్టుకుంటే బాగుంటుంది. నాకు తాలింపు ఇట్లుంటేనే ఇష్టం అనిపిస్తుంది.
ఈ పచ్చడి వేడివేడి అన్నం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నేను వీటికి 4-5 సార్లు చేశాను. ఈసారి వీడియో చేయమన్నాడు మా అబ్బాయి తిని చూసి. ఇగో మీరు కూడా ఇలా నూరుకోండి, మీరు కూడా ఇలా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలా కలుసుకుందాము. బాయ్.